Hi everyone, welcome to Herambsai Vlogs. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మా ఇంట్లో అయితే సంక్రాంతి అందరం ఫ్యామిలీతో కలిసి చాలా హ్యాపీగా చేసుకున్నాము. మీ అందరూ కూడా మీ ఫ్యామిలీతోని అండ్ ఫ్రెండ్స్ తోటి హ్యాపీగా సంక్రాంతి చేసుకుంటున్నారని అనుకుంటున్నాను. ఇంకా మా ఇంట్లో అయితే ఎవ్రీ ఇయర్ సంక్రాంతికి మార్నింగ్ లేచి ముగ్గులు అవి వేస్తాను. వేసి ఇంకా తర్వాత నెక్స్ట్ పూజ అన్నది మెయిన్ ఇంపార్టెంట్. అమ్మవారికి ఇంట్లోని పసుపు కుంకుమ అవన్నీ పెడతాను. ఈ వీడియోలోని మేము ఏంటేంటి చేసుకున్నామో ఈ వీడియో అంతా చూడండి. నేను పూజ ఎలా చేస్తాను ఎవ్రీ ఇయర్ సంక్రాంతికి అన్నది. ఇంకా మా ఛానల్లో ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్, ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అందరికీ పనికొచ్చేలాగా మంచి యూస్ఫుల్ వీడియోస్ అయితే చేద్దామని అనుకుంటున్నాను. ఇంకా ఎడిటింగ్ కూడా ఇప్పుడిప్పుడే నాకు నేర్చుకుంటున్నాను. ఇంకా మంచి క్లారిటీ తోటి మంచి వర్షన్స్ తోటి కొత్త కొత్త వీడియోస్ అయితే ట్రై చేస్తాను. ఇంకా ఇలాగే మీ ఆదరాభిమానాలు మీ సపోర్టు ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొకసారి మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
సంక్రాంతి శుభాకాంక్షలు.
ఇంకా సంక్రాంతి రోజు అయితే మార్నింగే లేచాను. లేచి ఇలా బయట అయితే ముగ్గు వేసాను. ఈ ముగ్గు వచ్చేసి పన్నెండు ద్వారాల ముగ్గు అంటారు దీన్ని. కంపల్సరీ సంక్రాంతి రోజు అయితే ఈ ముగ్గు ఖచ్చితంగా వెయ్యాలి అందరూను ఇంటి ముందర. ఇక్కడ మధ్యన పద్మంలోని విష్ణుమూర్తి ఉంటారంట. ఈ విష్ణుమూర్తిని చేరుకుందుకి చుట్టూరా కూడా పన్నెండు ద్వారాలు ఉంటాయి. దీన్ని పన్నెండు ద్వారాల ముగ్గు అంటారు. మా అమ్మమ్మ గారు నాకు నేర్పించారు ఈ ముగ్గు. నేను ఎవ్రీ ఇయర్ ఈ ముగ్గు అయితే కంపల్సరీ వేస్తాను. బియ్యపిండితోటే వేస్తాను. బియ్యపిండితో ముగ్గు వేయడం వల్ల అక్కడ చుట్టూరా ఏమైనా చిన్న చిన్న జీవులు అంటే చీమలు అలాంటివి ఏవైనా ఉన్నా వాటికి ఒక ఆహారంగా దొరుకుతుంది అని చెప్పేసి కంపల్సరీ వరిపిండితోటే ముగ్గు అయితే వేయాలి. ఇంకా ముగ్గు వేసిన తర్వాత నేనైతే రెడీ అయిపోయాను. రెడీ అయిపోయి ఇక్కడ ఇంట్లో పూజకైతే అన్నీ రెడీ చేసుకున్నాను. పసుపు, కుంకుమ, తాంబూలం, జాకెట్ ముక్క, గాజులు ఇవన్నీ కూడా అమ్మవారికి అయితే మేము ఎవ్రీ ఇయర్ సంక్రాంతి రోజు ఇంట్లో ఇలా చేస్తాము. మా ఇంటి పద్ధతి ప్రకారం పూజ అయితే నేను చేసేసుకున్నాను. ఇంకా అమ్మవారికి తాంబూలం అవన్నీ ఇచ్చేసాను. ఇచ్చిన తర్వాత ముగ్గురిని కానీ ఐదుగురిని కానీ ఇలా ముత్తైదువులు పిలిచి కూడా పసుపు కుంకుమ వాళ్ళకి ఇస్తారు. సో నా పూజ అయితే ఇక్కడ అయిపోయింది. ఇంకా ఇలా రెడీ అయిపోయాను. ఇంకా టెంపుల్కి కూడా వెళ్ళామన్నమాట. సో ఇంకా టెంపుల్కి ఎలాగో వెళ్తున్నాం కదా అని ఇంకా డైరెక్ట్గా రెడీ అయిపోయాను. రెడీ అయిపోయి ఇలా కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాము.
ఏ పండగ అయినా సరే రెడీ అయితే ఇంక కంపల్సరీ ఫొటోస్ తీసుకోవాల్సిందే. నా శారీ అయితే చెన్నై షాపింగ్ మాల్లో తీసుకున్నాను. దీని కాస్ట్ వచ్చేసి థౌజండ్ బిలో ఉంటుంది. నేనైతే శారీ కాస్ట్ చెప్పట్లేదు, ఎంత ఉంటుంది అన్నది మీరు గెస్ చేయండి, మీకు బాగా షాపింగ్ తెలిసిన వాళ్ళైతే. ఇలా మా అమ్మగారు నేను అయితే సరదాగా ఒకేలా కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాము. ఇంకా పిక్స్ అయిన తర్వాత వంట అయితే ఇంకా స్టార్ట్ చేశాను. నేను స్వీట్ కింద అయితే చక్కెర పొంగల్ చేస్తున్నాను. ఇక్కడ పెసరపప్పు బియ్యం వేయిస్తున్నాను అనమాట. అప్పట్లో రైతులకి సంక్రాంతికి కొత్త బియ్యం వచ్చేవి కదా, సో వాటితోటి ఫస్ట్ వచ్చిన బియ్యంతో వాళ్ళు ఏదైనా ఒక తీపి పదార్థం చేసేవాళ్ళు. యాక్చువల్గా ఆవు పిడకలతోటి పొగ పెట్టి వాటి మీద గిన్నెతోటి పాలు అవి పెట్టి ఆ కొత్త బియ్యం వేసి చెక్ మనకి చెరుకు ఉంటుంది కదా, చెరుకుతో కలుపుతారనమాట పొంగలి. కానీ ఇప్పుడు అంతా మనకి మారిపోయింది కాబట్టి నేనైతే స్టవ్ మీద చేసేస్తున్నాను. పొంగలి ఇలా అయిపోయింది. ఇంకా దేవుడికైతే నైవేద్యం పెట్టేసి సో ఫైనల్గా మేము భోజనాలు అయితే చేసాము. చేసిన తర్వాత మధ్యాహ్నం నుంచి రుషికొండ వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్ళాము. ఈ టెంపుల్ చాలా చాలా బాగుంటుంది. తిరుపతిలో మనకి వెంకటేశ్వర స్వామిని చూస్తే ఎంత అనుభూతి కలుగుతుందో ఇక్కడ వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని చూసినా అంతే చక్కటి అనుభూతి అయితే కలుగుతుంది. నాకైతే ఎస్పెషల్లీ చాలా చాలా నచ్చుతుంది ఈ టెంపుల్. ఇప్పటికి మేము చాలాసార్లు వెళ్ళాము. ఆల్రెడీ మా ఛానల్లోనే ఒక ఫుల్ వీడియో అన్నది ఈ టెంపుల్ గురించి కూడా పెట్టాను. ఈ టెంపుల్ మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్కి ఓపెన్ చేస్తారు, నైట్ ఎయిట్ థర్టీ వరకు ఉంటుంది. ఇక్కడైతే కంపల్సరీ సంప్రదాయ దుస్తుల్లోనే రావాలి, లేకపోతే ఇక్కడ అలౌ చేయరు. ఇంకా పైన లోపలికి కూడా ఫోన్స్ అవి అలౌ చేయరు అనమాట, స్విచ్ ఆఫ్ చేసుకొని వెళ్ళాలి. ఇంకా మేమైతే వెంకటేశ్వర స్వామి దర్శనం అయితే చేసేసుకున్నాము. చాలా బాగా అయింది. సంక్రాంతి రోజు వెంకటేశ్వర స్వామిని చూడడం అన్నది చాలా అదృష్టంగా అనుకుంటాను నేను. సాక్షాత్తు విష్ణుమూర్తే కాబట్టి విష్ణుమూర్తి దర్శనం సంక్రాంతి రోజు చేసుకోవడం చాలా అదృష్టం. ఈ టెంపుల్ గురించి అయితే పూర్తి వివరాలు, సేవల వివరాలు, ఇంకా టైమింగ్స్ ఇవన్నీను మా ఛానల్లో ఒక వీడియో అయితే ఫుల్ వీడియో నేను చేశాను లాస్ట్ టైం మేము వెళ్ళినప్పుడు. ఒకవేళ ఎవరైనా ఫస్ట్ టైము మా ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మా ఛానల్లోని ఈ టెంపుల్ యొక్క ఫుల్ వీడియో అయితే ఉంటుంది. ఇంకా ఈ వీడియో కూడా మీకు ఎలా అనిపించింది అన్నది కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇక్కడ వెంకటేశ్వర స్వామి టెంపుల్ దర్శనం అయితే అయిపోయింది. ఇంకా అక్కడి నుంచి మేము సాగర్ నగరు మోగదారమ్మ టెంపుల్కి అయితే వెళ్ళాము. ఈ టెంపుల్ యాక్చువల్గా త్రీ ఇయర్స్ బ్యాక్ నుంచే వాళ్ళు అక్కడ చేస్తున్నారనమాట. లాస్ట్ టైము మేము వెళ్ళినప్పటికీ ఈ టెంపుల్ కంప్లీట్ అవ్వలేదు. సో ఈ ఇయర్ అయితే కంప్లీట్ అయ్యింది. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఏప్రిల్లో నుంచి స్టార్ట్ చేస్తున్నారనమాట. చాలామందికి ఈ టెంపుల్ అయితే తెలీదు. లాస్ట్ టైము మేము అటు వెళ్ళినప్పుడు ఇంకా ఓపెన్ చేయలేదు. ఇంకా అప్పుడు నెక్స్ట్ టైం చూద్దాంలే అని చెప్పేసి వచ్చేసాము. సో ఈసారి అయితే అక్కడ ఓపెన్ చేసి ఉంది. ఇంకా మేము వెళ్ళాము టెంపుల్కి అయితే. అమ్మవారు చూసారు కదా వీడియోలో, చాలా చాలా బాగుంది టెంపుల్. ఇంకా అమ్మవారు కూడా చాలా కళగా ఉన్నారు. ఈ టెంపుల్ కూడా ఫుల్ వీడియో అన్నది మా ఛానల్లో పెట్టాను. అక్కడ నిజంగా శిల్పకళ అయితే నిజంగా ఒక అద్భుతం అనే చెప్పాలి. ఇంకా అక్కడ సంక్రాంతి కాబట్టి బీచ్లో అందరూ గాలిపటాలు ఎగరేస్తున్నారు. ఇంకా అప్పటికే చీకటి పడిపోయింది. మేమైతే ఇంకా ఎక్కడ ఆగలేదన్నమాట, ఇంటికి వచ్చేసాము. ఇంకా బాబాగారి టెంపుల్కి అయితే నేను వెళ్ళాను. ఇక్కడ జనవరి ఫోర్టీన్త్ ఎవ్రీ ఇయర్ అయ్యప్ప స్వామి బంగారు ఆభరణాలు అన్నవి ఇలా ఊరేగిస్తారు. నేనైతే ఫస్ట్ టైము వెళ్ళాను. అంటే ఎవ్రీ ఇయరు నేను సంక్రాంతికి ఇక్కడ ఉండం, మేము అత్తగారు వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాం కాబట్టి ఈ ఇయర్ అయితే ఉన్నాను. లక్కీగా మేము వెళ్ళే టైంకి అక్కడ జరుగుతుంది ఊరేగింపు అన్నది. ఇంకా నేనైతే వెళ్ళి దర్శనం చేసుకున్నాను. సంక్రాంతి రోజు అయ్యప్ప స్వామి దర్శనం చేసుకోవడం కూడా చాలా అదృష్టం. చాలామంది మాల వేసుకున్న వాళ్ళు కూడా ఇరుముడైపోయి వెళ్ళి వచ్చేసినా సరే శబరిమల ఈ ఆభరణాలు పైన పెట్టుకొని తలపైన ఊరేగించడం కోసం చాలామంది ఇంకా మాలలో అయితే ఉంటారు. ఈ అయ్యప్ప స్వామిది కూడా దర్శించుకోవడం నా అదృష్టం అనే చెప్పాలి. ఫైనల్గా ఇలా బాబాగారి టెంపుల్కి అయితే వెళ్ళి వచ్చేసాము. మా సంక్రాంతి అయితే ఇలా జరిగింది. మీకు ఎలా అనిపించింది అన్నది కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Thank you so much for watching.